ఆ, ఈరోజు ఉట్టి పండుగ, శ్రీకృష్ణుని ఆ, జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ ఉట్టి పండుగ అయితే మనకు చేయడం జరుగుతుంది. మనం ఆ, ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే వెలిచాల గ్రామానికి మన ఉమెన్స్ కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఎన్సీసీ క్యాంప్ వాళ్ళు అయితే వచ్చారు. ఆ, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు అయితే మనకు వెలిచాలలో అయితే ఈ ఉట్టి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. మనకు ఉట్టికి సంబంధించిన ఆ ఏర్పాట్లు అయితే మనం లైవ్లో చూస్తున్నాం. ఆ ఏర్పాట్లు దాదాపు ఇది ఐదు గంటలు ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఐదు గంటలకు ఇక్కడ పూజా కార్యక్రమం స్ట- స్టార్ట్ అయ్యి పూజా కార్యక్రమం అనంతరం మనకి ఇక్కడ ఉట్టి అనేది జరుగుతుంది. దానికి సంబంధించి ఆ, మనం ఇక్కడ ఏర్పాట్లు చూస్తున్నాం. దాదాపు ఇక్కడ అంతా ఆ, హడావిడి అయితే కొనసాగుతుంది. దానికి ఉట్టి స- ఉట్టికి సంబంధించిన సెలబ్రేషన్స్ మనకి ఇక్కడ ప్రారంభమైనాయి. వాళ్ళైతే ఆ ఉట్టి కార్యక్రమాల్లో ఎన్సీ స్టూడెంట్స్ అయితే చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. వాళ్ళ ఆధ్వ వాళ్ళు ఎస్పెషల్గా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఆ, పాల్గొనడం చాలా సంతోషనీయం. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు దాదాపు నైన్ డేస్ ప్రోగ్రాంలో ఎన్సీసీ వెల్చాల్లోకి ఉమెన్స్ కాలేజ్ ఫస్ట్ ప్రోగ్రామ్ అంట. ఎన్సీసీ క్యాంప్ నుంచి ఇక్కడికి first year, second year, final year students అయితే ఇక్కడ రావడం జరిగింది. ఈ ఎన్సీసీ క్యాంప్లో వాళ్ళు ఒక్కొక్క ఆ, రోజు ఒక్కొక్క కార్యక్రమం మన గ్రామంలో వెళ్ళి వాళ్ళైతే గ్రామాన్ని అయితే ఆ, గ్రామంలో ఉన్న కొన్ని రోడ్లను కానీ కొన్ని టెంపుల్లో ఉన్న కానీ కొన్ని ఆ, కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. అ- అందులో భాగంగా ఈరోజు అయితే ఉట్టికి సంబంధించిన కార్యక్రమంలో వాళ్ళైతే ఉట్టికి ఎలా కొట్టాలి, ఉట్టికి సంబంధించిన మనకి కార్యక్రమం అయితే ఆ ఆ కార్యక్రమం అయితే చూస్తుంది. రాజా అల్లుడు thank you, Ellamala Srinivas thank you. Friends, మనం ఈ కార్యక్రమం దాదాపు ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి ఉట్టి ఏర్పాట్లు అయితే ఆ, మనకు ఉమెన్స్ కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఇక్కడ ఏర్పాట్లు మనకు స్- ఆ, వాళ్ళు ప- ఆ, స్పెషల్గా చేయడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో మనకి ఇక్కడ వాళ్ళు మెయిన్గా ఈ ఉట్టి కార్యక్రమం వాళ్ళ చేతుల మీదుగానే వాళ్ళే ఈ ఉట్టి కార్యక్రమాన్ని సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు అయితే మనకు ఇక్కడ కొనసాగుతున్నాయి. దాదాపుగా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ కొద్ది అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది ఒక్కొక్కరిగా. ఫ్రెండ్స్, మనమైతే ఇంకోటి ఏంటంటే టెంపుల్లో ఇక్కడ స్వామివారికి స్పెషల్ పూజా కార్యక్రమం ఉంటుంది. ఆ పూజా కార్యక్రమం వస్తే మనకు అక్కడ ఏర్పాట్లు చూస్తున్నాం. మీకు ఆ ఏర్పాట్లను చూపించే ప్రయత్నం చేస్తాను, అవి సార్ చూడండి. ఆ, ఈరోజు మనకు దాదాపుగా ఐదు గా- ఐదు ఐదు మధ్యలో అయితే ఆ స్వామివారికి పూజా కార్యక్రమం ఉంటుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే ఇక్కడ మనకు ఆ, స్వామివారి ముందు మనకు ఇక్కడ మెయిన్ ద్వారం ముందు జరుగుతున్నాయి. చూడండి, వాళ్ళ ఏర్పాట్లు అయితే చాలా స్పష్టంగా మనం కనబడుతుంది.
ఏర్పాట్లు అయితే చాలా బాగా చేస్తుర్రు. దాదాపు ఐదు గంటలకైతే పూజా కార్యక్రమం ఉంటుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. దాదాపు ఐదు గంటల వరకు స్టార్ట్ అవుతుంది. దాదాపు ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రీ కృష్ణాష్టమి వేడుకలు అయితే ఈ ఆలయంలో జరుగుతుంది. ఈసారి స్పెషల్గా మనకు ఎన్సీసీ స్టూడెంట్స్ రావడం అయితే ఈ ఉట్టికైతే స్పెషల్ అని చెప్పొచ్చు. ఆ ఉట్టి కార్యక్రమం మనం ఉట్టినైతే రమేష్ అయితే ఆ ఉట్టినైతే తయారు ఉట్టినైతే తయారు చేయడం జరిగింది. ఉట్టికి ఎన్ని గంటలకు కొడతారు ఒకసారి రమేష్ని అయితే అడుగుదాం. ఇది ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
ఆరు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది.
ఏమేమి ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఉంటాయి ఇంకా?
మొదట స్వామివారు గోపురం పైన వేచి ఉంటాడు. తదనంతరము పూజ జరుగుతున్నది, గోపూజ. తదుపరి కృష్ణునికి అష్టోత్తరము. తదుపరి చిన్ని కృష్ణయ్య ఉట్ల ఉట్లు కొట్టుట కార్యక్రమం ప్రారంభమవుతుంది.
అంటే ఇక్కడ స్పెషల్గా ఈసారి ఎన్సీ స్టూడెంట్స్ని పట్టుకొచ్చిర్రా?
ఈసారి స్పెషల్ ఏంటంటే కృష్ణాష్టమి వేడుకలకు కరీంనగర్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ నుండి ఎన్సిసి స్టూడెంట్స్ రావడం జరిగింది. మేము వాళ్ళు రావడం మాకు ఎంతో ఆనందం అనిపిస్తున్నది.
ఓకే, ఈసారి అయితే ఎన్సీ స్టూడెంట్తోనైతే ఈ గత సంవత్సరం అయితే ఇక్కడ లోకల్ పీపుల్ అయితే ఈ కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. ప్రస్తుతానికైతే మనకు ఎన్సిసి స్టూడెంట్స్ ఆధ్వర్యంలో అయితే మనకి ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుగుతాయి. మనం ఈ కార్యక్రమాన్ని అయితే మనం లైవ్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, మనకు ఈ కార్యక్రమం మీకు దాదాపు ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది కావచ్చు. ఆరు గంటలకు మీకు మళ్ళీ లైవ్ తీసుకొచ్చి మీకు ఈ కార్యక్రమాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ఇక్కడ ఏర్పాట్లు అయితే దాదాపు పూర్తిగా కొనసాగుతున్నాయి. మనకు ఏ ఏ ఈ ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని మనకు ఇక్కడ కాలేజ్ నుంచి అయితే మనకు ఇక్కడ మనకు ఉమెన్స్ కాలేజ్ నుంచి అయితే టీం అయితే రావడం జరిగింది. ప్రిన్సిపాల్ మేడం వాళ్ళు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళతో వాళ్ళ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీకు లైవ్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, మనకు ఏర్పాట్లు మనకు దాదాపు ఫ్రెండ్స్ మనకు ఏర్పాట్లు మనకు దాదాపు దగ్గర పడుతున్నాయి. ఏర్పాట్లు అయితే పూర్తిగా అయిపోయే అవకాశం ఉంది. దాదాపు యాక్టివ్గా మనకు ఈ ఎన్సీసీ స్టూడెంట్స్ అయితే మనకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం మీకు ఈ మళ్ళీ సాయంత్రం కూడా ఈ లైవ్ కార్యక్రమం ద్వారానే మీకు మనకు ఈ ప్రోగ్రామ్ అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you for watching. మళ్ళీ మరి మరొక లైవ్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఎక్స్క్లూజివ్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గర జరుగుతున్న ఈ కృష్ణాష్టమి వేడుకలు ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మనకు మన ఛానల్ నుంచి అయితే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దాదాపుగా ఈ కృష్ణాష్టమి వేడుకల్లో మనకు దాదాపు ఏంటంటే అందరు ఆగస్టులో జరుపుకుంటారు. మనకు ఆగస్టులో అదేవిధంగా మనకి ఈ మాసంలో అసలు ఎందుకు ఇక్కడ జరుగుతుంది అనేది మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. మనం పంతులు గారు ఈ మాసంలో ఎందుకు జరుపుతారు అంటే ఇక్కడ స్పెషల్గా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మనకి ఇక్కడ స్పెషల్గా ఎందుకు ఈ మంత్లో జరుగుతారనేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందుకు ఇది స్టార్ట్ అయిన తర్వాత మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thanks for watching friends.